చాలా కంఫర్ట్ గా ఉంది. జర్నీస్ కి వాటికి కూడా చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. 599 కి 3 పీసెస్ వస్తాయి, 3 శారీస్ అంటే 200 rupees. Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి విజయవాడ బిసెంట్ రోడ్ లో ఉన్న SVR brothers కి వచ్చేసామండి. ఇక్కడైతే 50% డిస్కౌంట్ లో లంగావోణి సెట్స్ వస్తున్నాయి. చాలా బాగుందండి. 50% అంటే ఇప్పటి వరకు ఇవి 6000 పైన అమ్మినవి అనమాట. ఇది వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి 1600కే వస్తుంది మనకి. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి, don't miss it, visit చేయండి. సో ఇంకా ఏమేమి కలెక్షన్ ఉన్నాయో లాస్ట్ టైం వీడియో చేసాం కదా, మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. సో ఇంకా న్యూ స్టాక్ అయితే వచ్చిందండి. ఆఫర్స్ అయితే ఇంకా రన్ అవుతూనే ఉన్నాయి. మనము లాస్ట్ టైం చేసాం కదా, 499 కి 2 పీసెస్ అన్నమాట. కాటన్ డ్రెస్సెస్ అన్నాం కదా, స్టిచ్చింగ్ కూడా చాలా బాగుందని చెప్పాను కదా. సో ఇలా ఉంటుంది, ఒక్కసారి ఇక్కడ వేస్తాను చూడండి, ఇట్లా ఉంటుంది అనమాట. ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. వీటిలో 499 కి 2 పీసెస్ వస్తాయి అన్నమాట. సింగిల్ అయినా తీసుకోవచ్చు, ఇలా వస్తాయి ప్యూర్ కాటన్. సో వీటిలోనే ఇంకా కలర్స్ అయితే ఉన్నాయి. ఇదిగోండి, సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. సైజెస్ చెప్పట్లేదు అన్నారు, కామెంట్ అయితే వచ్చింది. సైజెస్ ఆల్ సైజెస్ ఉంటాయి. షాప్ లో మనకి పెద్ద షాపే కాబట్టి మీకు సైజెస్ అయితే ఉంటాయి. ఒక్కొక్క దానిలో ఒక్కొక్క సైజ్ అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చేసి 499 కి 2 పీసెస్ వస్తాయండి. XL size ఇది. ఫస్ట్ మనం చూస్తుంది ఎం సైజు. అలా ఒక్కొక్కటి ఒక్కొక్క సైజు. ఇది XXL size అలా ఉంటాయి అన్నమాట. అలాగే వీటితో పాటుగా మనం ఇప్పుడు 599 కి 2 పీసెస్ చూస్తున్నామండి. ఇది 599 కి 2. ఫస్ట్ మనం చూసింది కాటన్, ఇది వచ్చేసి రియాన్ అన్నమాట. ఇది కూడా వేస్తా చూద్దాం, ఇలా ఉంటుంది. ఇవన్నీ స్ట్రైట్ కట్ టాప్స్ అండి. 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. ఇవి రేయాన్ క్లాత్ వస్తుంది. 599 కి 2 పీసెస్, సింగిల్ అయినా తీసుకోవచ్చు. వీటిలో కూడా మనకి కలర్స్ డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. సైజెస్ అయితే ఆల్ సైజెస్ ఉంటాయి. వీటిలో ఇవన్నీ స్టాక్ అండి. స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంది, చూడొచ్చు. అలాగే ఈ రోజు వాటితో పాటుగా మనం వెస్ట్రన్ వేర్ టాప్స్ కూడా చూస్తున్నామండి. ఇలా వస్తుంది అనమాట. ఇవేంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉన్నాయి. 999 కి 2 పీసెస్ అండి. ఇది సింగిల్ అయితే మనకి 500 అలా పడుతుంది. 999 కి 2 పీసెస్ అన్నమాట. ఇలా వెస్ట్రన్ వేర్ వస్తాయి. అలాగే నెక్స్ట్ మనము ఆనియన్ పింక్, దీనిలో వచ్చేసి 1099 కి 2 పీసెస్ అండి. ఇది ఇట్లా వస్తుంది, ఫుల్ గేర్ అయితే వస్తుంది. వెస్ట్రన్ వేర్ టాప్స్ చూస్తున్నాము. అలాగే మంచి ట్రెండీ డిజైన్ అండి. లెటర్స్ అయితే వచ్చాయి. ఇది 999 కి 2 పీసెస్ అంటే 500 పడుతుంది ఓన్లీ.
వీటిలో ఇంకా లెటర్స్ కొంచెం స్మాల్ సైజ్ వచ్చినవి కూడా ఉన్నాయండి, అది కూడా చూద్దాం. ఇది ఒకటి అనమాట. ఇలా వెస్ట్రన్ వేర్ లో కూడా మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇది కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. సైజెస్ అయితే ఆల్ సైజెస్ ఉంటాయండి. మనం నచ్చిన దాన్ని బట్టి సైజ్ చూసి తీసుకోవాలి. లెటర్స్ అన్నాం కదా, లెటర్స్ లోనే ఇది స్మాల్ డిజైన్ అన్నమాట. అంటే కొంచెం చిన్నగా వచ్చే లెటర్స్, ఇందాకే పెద్దగా వచ్చినాయి కదా, సో ఇలా ఉంటుంది అనమాట. అండ్ డార్క్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళకి డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇది ఫ్రిల్స్ వస్తుంది చూడండి, ఫ్రంట్ అంతా ఫ్రిల్స్ వచ్చింది. చక్కగా వెస్ట్రన్ వేర్ టాప్స్ లో చాలా బాగున్నాయండి. డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయి. అండ్ నెక్స్ట్ ఇది ఒక డిజైన్ బ్లాక్ మీద వచ్చింది. ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు మనం లాంగ్ ఫ్రాక్స్ చూస్తున్నామండి. ఇది ఆలియా కట్ వస్తుంది, ఇలా ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్. ఇది కూడా మనకి ఆఫర్ లోనే ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చేసి మనకి 995 కి 2 పీసెస్ అన్నమాట. సో వీటిలో మనం డిజైన్స్ చూద్దాం. వీటిలో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. చక్కగా ఇది పింక్ కలర్ వస్తుందండి. 995 కి 2 లాంగ్ ఫ్రాక్ ఫుల్ వస్తుంది, లాంగ్ ఫ్రాక్ వస్తుంది అనమాట. చక్కగా బ్లూ కలర్ తో డిజైన్ చేశారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి లైట్ కలర్స్ కావాలనుకునే వాళ్ళకి లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇది బేబీ పింక్ అండి, థ్రెడ్ వర్క్ వచ్చింది ఫుల్ గా, ఆలియా కట్ వచ్చింది. ఆలియా కట్ లో కూడా చక్కగా కోట్ మోడల్ లా అనిపిస్తుంది చూడండి, డిఫరెంట్ గా ఉంది ప్యాటర్న్ అయితే. 995 కి 2 పీసెస్ అన్నమాట. చాలా బాగుంది ఇది. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్, ఇది కూడా లాంగ్ ఫ్రాక్ అండి. ఇప్పుడంతా మనం లాంగ్ ఫ్రాక్ కలెక్షన్ చూస్తున్నాము. అంటే మనకి ఈజీగా 500 కూడా పడదు అనమాట. చాలా బాగున్నాయి. రెడీ టు వేర్ అండి, రెడీమేడ్ వచ్చేస్తుంది లాంగ్ ఫ్రాక్. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఇది లైట్ కలర్ వస్తుంది. ఇది కోట్ మోడల్ అన్నమాట. ఇలా వస్తుంది కోట్ మోడల్లో. ఇది సైజ్ వచ్చేసి మనకి ఎం సైజ్ వస్తుంది. సో వీటిలో మనకి డిఫరెంట్ ఫ్యాబ్రిక్, డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. షాప్ అయితే విజిట్ చేయండి. SVR brothers, Vijayawada Besant road అండి. వీటిలో కలర్స్, డిజైన్స్ అన్నమాట ఇవి. ఇప్పుడు మనం ప్లాజో సెట్స్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఇలా ప్రింట్ అయితే వస్తుంది అనమాట. వీటిలో ఇది సెట్, ప్లాజో సెట్ అన్నమాట, 2 పీస్ సెట్. ఇది కూడా మనకి ఇలా వస్తుంది బాటమ్. సో ఇది ఒక సెట్ వస్తుంది కదా, దీనిలోనే కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది పెసర గ్రీన్ వస్తుంది. దీనికి వచ్చేసి బాటమ్ ఇలా ఉంటుంది చూడండి. ఇది బాటమ్ ఫాయిల్ ప్రింట్ తో వస్తుందండి. ఇది కాస్ట్ వచ్చేసి 899 కి 2 పీసెస్ వస్తాయి. కలర్ అయితే చాలా బాగుంది. 2 పీసెస్ అన్నమాట. 899 కి 2 పీసెస్.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఒక కలర్, డార్క్ కలర్ వస్తుంది. కలర్స్ డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది బాటమ్ వస్తుంది మనకి. ఇక్కడ ప్రింట్ ఏదైతే వస్తుందో సేమ్ కలర్ తో బాటమ్ అయితే వస్తుంది అనమాట. 2 పీస్ సెట్ అండి. 899 కి 2 పీసెస్ వస్తాయి. సింగిల్ అయినా తీసుకోవచ్చు. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. చాలా బాగుంది చూడండి. రెడ్, దీనికి వచ్చేసి బాటమ్ ఇలా వస్తుంది. బాటమ్ లో కూడా మనకి డిజైన్ ఉంది చూడండి. ఎండింగ్ లో ఇలా డిజైన్ అయితే వస్తుంది. ఇది దీని సెట్ అన్నమాట. ఇలాగా వీటిలో కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. మీరు ఏదైనా తీసుకోవచ్చు. 899 కి 2 పీసెస్, సింగిల్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ అంతా కూడా ఇది స్టాక్ అండి. ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంది. ఇవన్నీ కలర్స్ డిజైన్స్. అలాగే ఇప్పుడు మనం నైటీ కలెక్షన్ చూస్తున్నామండి. ప్యూర్ కాటన్ నైటీస్ అయితే వస్తాయి. 3 పీసెస్ 500 అండి. మన లాస్ట్ టైం కూడా చూపించాము. ఇవి కొత్త కలెక్షన్ వచ్చింది, సో అందుకే మళ్ళీ అయితే వచ్చాను. ఇది చాలా బాగుంది చూడండి. ఇలాగా డిఫరెంట్ అయితే డిజైన్స్ చాలా ఉన్నాయి. ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి. అలాగే ఇట్లా మనకి చెక్స్ ఉన్నాయి. ఇలా 500 కి 3 అండి. సింగిల్ అయినా తీసుకోవచ్చు. లహరియా ప్యాటర్న్ కూడా ఉంది. ఇట్లా బాల్స్ డిజైన్ లాగా వచ్చింది. స్మాల్ డిజైన్స్ కావాలన్నా ఉన్నాయి. ఇలాగా చాలా ఉన్నాయండి. 500 కి 3 వస్తాయి అన్నమాట. ఇదంతా కూడా ఫుల్ స్టాక్ అండి. ఇక్కడ చూడొచ్చు మనము. ఇదంతా కూడా ఫుల్ స్టాక్ వచ్చేసింది. సో మళ్ళీ అయితే వచ్చేసేయండి SVR brothers, Vijayawada, Besant road. అలాగే నెక్స్ట్ ఇలాగా కాంట్రాస్ట్ కూడా వస్తాయి అన్నమాట. విత్ ఎలాస్టిక్ తో వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ వస్తుంది. ఇది కూడా 599 కి 2 పీసెస్ వస్తాయండి. సో వీటిలో కూడా మనకి మెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా వస్తాయి. షిబోరి ప్రింట్ వచ్చింది చూడండి. ఇదైతే చాలా బాగుంది షిబోరితో. 599 కి 2. ఇలా మనకి విత్ ఎలాస్టిక్ వస్తుంది. హ్యాండ్స్ కూడా, నెక్ కి హ్యాండ్స్ కి కూడా ఎలాస్టిక్ వస్తుంది అనమాట. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి. వీటిలో ఇవన్నీ కలర్స్, అలాగే డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి మిర్రర్ వర్క్ వస్తుంది చూడండి ఫ్రంట్ లో. ఇలా 599 కి 2 పీసెస్ అండి. ఇలా డిఫరెంట్ పీసెస్ అయితే వస్తాయి. And black colour collar neck తో వచ్చింది చూద్దాం. కాలర్ నెక్ కావాలనుకునే వాళ్ళు కూడా రావచ్చు. ఇది బ్లాక్ కలర్ కాలర్ నెక్ అయితే వచ్చిందండి. ఇలా ఉంటుంది, బాగుంది. Black and white print వచ్చింది కదా. అలాగే ఇలా కాంట్రాస్ట్ కూడా వస్తాయి కాలర్ నెక్ లో. ఇంకా చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్. ఇది 499 కి 2 పీసెస్ ఏనండి. చక్కగా 250 రూపీస్ కి వచ్చేస్తుంది. 499 కి 2 ఈ కాలర్ అయితే. ఇదంతా కూడా ఫుల్ స్టాక్ అండి. దీనిలో చాలా బాగున్నాయి. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇంకొక టాప్స్ చూస్తున్నామండి. ఇది కూడా రియాన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. కాస్ట్ వచ్చేసి 555 కి 3 పీసెస్ వస్తాయండి. సింగిల్ అయినా తీసుకోవచ్చు. సైజెస్ అయితే ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ కూడా ఉన్నాయి చూద్దాము. 555 కి 3 పీసెస్, 3/4 హ్యాండ్స్ వస్తాయి.
ఇవి కలర్స్ అన్నమాట. డైలీ వేర్ కి అయితే చాలా బాగుంటాయి. సో ఇలా ఉంటాయి. వీటిలో ఇవన్నీ కలర్స్ అండి. డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ డిజైన్స్ అన్నమాట. ఇది గ్రే కలర్. సో ఇలాగా డిఫరెంట్ గా అయితే ఉన్నాయి చూడండి. ఇదంతా కలెక్షన్ అండి. ఇదిగోండి, ఇదంతా కలెక్షన్. 555 కి 3 పీసెస్. ఇది కూడా బాగుంది. రయాన్ వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే. డైలీ వేర్ కి అయితే రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేయొచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసి అంబ్రిల్లా ఫ్రాక్ వస్తుందండి. ఇవి వచ్చేసి 555 కి 3 వస్తాయి అన్నమాట. వీటిలో కూడా మనకి కలర్స్ డిజైన్స్ అయితే వచ్చాయి. ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. ఇదైతే ప్యూర్ కాటన్ వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి మనకి లోపల ఉంటాయి. ఇదన్నమాట 555 కి 3 అండి. హ్యాండ్స్ లోపల ఉన్నాయి. అంబ్రిల్లా స్టైల్ వస్తుంది. వీటిలో కలర్స్ డిజైన్స్ చూస్తున్నాం. ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి. ఇప్పుడు వచ్చేసి మనం 777 కి 3 పీసెస్ చూస్తున్నామండి. మనం సింగిల్ అయినా తీసుకోవచ్చు, 3 తీసుకోవాలని ఏం కాదు. సో ఎన్నైనా తీసుకోవచ్చు. వీటిలో కలెక్షన్ అన్నమాట. ఇది ఇలా ఉంటుంది. 3/4 హ్యాండ్స్ వస్తాయి. వీటిలో డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, డిఫరెంట్ కలెక్షన్ ఉంది. ఇది కూడా చక్కగా అంబ్రిల్లా వస్తుంది. సైజెస్ కూడా ఉంటాయండి అవైలబుల్ గా. 777 కి 3 పీసెస్. బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. వీటిలో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, చక్కగా చాలా ఉన్నాయి. విజిట్ చేయండి SVR brothers ని. ఇది అంబ్రిల్లా వస్తుంది, అంబ్రిల్లా స్టైల్. అలాగే కాటన్, ప్యూర్ కాటన్ అండి. ఇదైతే వైట్ వస్తుంది కదా, వైట్ మీద మిర్రర్ వర్క్ వచ్చింది. ఇది బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్ వస్తుంది. హ్యాండ్స్ లోపల ఉంటాయి. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఉంది, డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. కాలర్ నెక్ టైప్ లో వస్తుంది. ఇలా ఫ్రిల్స్ కూడా వస్తాయి హ్యాండ్స్ దగ్గర, చెక్స్ మోడల్ అన్నమాట. వీటిలోనే ఇంకా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, చూద్దాం. ఇది ఒకటి అంబ్రిల్లా స్టైల్లోనే బ్లూ కలర్ ఇక్కత్ డిజైన్ టైప్ లో ఉంది. 777 కి 3 పీసెస్. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్, ఇది కూడా బాగుంది. 777 కి 3. 777 కి 3 లోనే ఇవన్నీ కూడా డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి. ఇదైతే ఇలా నైరా కట్ వస్తుంది, ఫ్రిల్స్ తోటి నైరా కట్ వస్తుంది అనమాట. 3/4 హ్యాండ్స్ వస్తాయి. ఇంకా డిఫరెంట్ గా కూడా ఉన్నాయండి. ఇది చూడండి, బాక్స్ డిజైన్ అన్నమాట. డైమండ్ షేప్ లో వస్తుంది. స్ట్రైట్ కట్ లో ఉన్నాయి అనమాట. స్ట్రైట్ కట్ వస్తుంది. 777 కి 3 అండి. ఇవి స్ట్రైట్ కట్ లో ఉన్నాయి, అంబ్రిల్లా కట్, నైరా కట్ లో అన్నిట్లో కూడా ఉన్నాయి. 777 కి 3 అన్నమాట. ఇదంతా ఫుల్ కలెక్షన్ అండి. చూడండి ఎంత ఉందో. ఇది కూడా బాగుంది. హాయ్ హాయ్. ఓకే, ఇలా ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా కలెక్షన్. విజిట్ చేయండి, చాలా బాగున్నాయి. ఇది కూడా స్ట్రైట్ కట్ కాలర్ నెక్ వచ్చింది. కాటన్ వస్తుందండి, ప్యూర్ కాటన్, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. 777 కి 3 పీసెస్.
ఇప్పుడు వచ్చేసి మనము 999 కి 3 పీసెస్ చూస్తున్నామండి. ఇవి కూడా మనకి స్ట్రైట్ కట్ వస్తాయి, రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే ఇంకొంచెం క్వాలిటీ పెరుగుతుంది అనమాట కాస్ట్ పెరిగే కొద్దీ. ఇది బాందిని డిజైన్ లో లహరియా డిజైన్ లా వచ్చింది అనమాట ఇలాగా. అండ్ నెక్ దగ్గర వచ్చేసి మనకి ఇలాగా వర్క్ వస్తుంది. సో వీటిలో మనకి ఇంకా చాలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి, అవి కూడా చూద్దాం. ఇది కూడా బాందిని డిజైన్ లోని రెడ్ కలర్ వస్తుంది అనమాట. 999 కి 3 పీసెస్ అండి. ఇది బాగుంది, ఇది ఒకటి. సో ఇలాగా మనం చాలా ఉన్నాయండి కలెక్షన్ అయితే చాలా ఉంది. బ్లాక్ కలర్ తీద్దాము, ఇది కూడా బాగుంది. కలంకారీ ప్యాటర్న్ అంటారు కదా, ఇది కూడా డిఫరెంట్ గా ఉంది చూడండి, చాలా బాగుందండి. ఇది కూడా ఇది అంబ్రిల్లా వస్తుంది అనమాట, స్ట్రైట్ కట్ కాదు, అన్ని డిఫరెంట్ గా ఉంది. బ్లాక్ వచ్చి డిఫరెంట్ గా వచ్చింది. ఇక్కడ నెక్ దగ్గర కూడా మనకి ప్యాచ్ వర్క్ టైప్ లో వచ్చింది అనమాట. ఇవి కూడా 999 కి 3 పీసెస్, 333 పడుతుందండి ఈచ్ వన్ వచ్చేసి. సో దీనిలో మనకి డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అయితే ఉంది. ఇది చూసాం కదా, ఈ బ్లాక్ ఒకటి చూద్దాం, ఇది కూడా బాగుంది. ఇది అంటే ఫ్యాబ్రిక్ ఇది డిఫరెంట్ వస్తుందండి, మళ్ళీ అది కాటన్ వచ్చింది, ఇది ఇంకా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. స్ట్రైట్ అంతా కూడా షో బటన్స్ వచ్చాయన్నమాట. సో వీటిలో ఇంకా మెంబర్ ఆఫ్ డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయండి. ఒకసారి విజిట్ చేయండి, మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. ఇది కూడా బాందిని డిజైన్ లో వచ్చిందండి. 999 కి 3 పీసెస్ అన్నమాట. ఇది కూడా చాలా బాగుంది కలరు, మస్టర్డ్ ఎల్లో వస్తుంది. ఇదంతా కూడా మిర్రర్ వర్క్ వస్తుంది. మనం ప్యూర్ కాటన్ శారీస్ అయితే చూస్తున్నామండి. ఇవి కాటన్ శారీస్ అన్నమాట. మేడం ఇవి ఎంత కాస్ట్? 999 కి 3 వస్తాయి. ఓకే, 999 కి 3 శారీస్ అండి. ఇవి కూడా ఆఫర్ లో అయితే ఉన్నాయి. సో ఇవి కలర్స్ అన్నమాట. ఇంకా కలర్స్ కూడా ఉంటాయి మనకి. సో నేనైతే 3 కలర్స్ చూపిస్తున్నాను. ఇవి 999 కి 3 శారీస్, సింగిల్ శారీ అయినా తీసుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ప్రతి దానికి కూడా బ్లౌజ్ అలాగే వస్తుంది అనమాట, డిఫరెంట్ గా. అలాగే మనకి 999 కి 3 శారీస్ లో ఇంకా ఉన్నాయండి కలెక్షన్. ఇవి ఏం శారీస్ అంటారు మేడం? ఇవి ఫ్యాన్సీ అయినా? ఓకే, ఫ్యాన్సీ శారీస్ కూడా ఉన్నాయండి. ఇవి కూడా మనకి 999 కి 3 శారీస్ వస్తాయి అన్నమాట. ఇలా ఉన్నాయి డిజైన్స్. ఇంకా మెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయండి. షాప్ ని అయితే విజిట్ చేయండి. ఇది ఒక శారీ అయితే ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఇది బార్డర్ అయితే చాలా స్మూత్ గా ఉందండి, సాటిన్ బార్డర్ అయితే వస్తుంది. ఒక్కసారి చూపిస్తాను దీన్ని ఎలా వస్తుందో చూద్దాం. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంది. ఇది పళ్ళు అన్నమాట. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, షార్ట్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఓవరాల్ డిజైన్ అయితే ఇలాగా ఫ్లవర్ డిజైన్ వస్తుంది అనమాట. చాలా బాగున్నాయండి శారీస్. వీటిలో ఇంకా కలెక్షన్ అయితే ఉంది, ఇక్కడ మేడం చేస్తున్నారు. ఇవెంత మేడం? 899 కి 3. ఓకే, ఈ శారీస్ వచ్చేసి 899 కి 3 అండి. సింగిల్ అయినా తీసుకోవచ్చు. వీటిలో కూడా ఈ డిజైన్స్ కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు మనము 499 కి 3 పీసెస్ చూస్తున్నామండి. 3 శారీస్ అన్నమాట. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. వర్లీ డిజైన్ టైప్ లో వచ్చింది అనమాట. ఇది కూడా వర్లీ డిజైనే, చాలా బాగుందండి ఇది. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ కాదు, పాలిష్ కాటన్ ఇది అంటారు కదా, మిక్స్డ్ కాటన్ అన్నమాట. ఇలా వస్తాయి శారీస్. ఒకటి ఓపెన్ చేస్తున్నాను చూడండి. డిజైన్ అయితే చాలా బాగుంది. 499 కి 3 శారీస్ వస్తాయండి. వీటికి మనకి పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడా ఉంటుంది. ఒకసారి ఓపెన్ చేద్దాము. ఇది పళ్ళు అండి. పళ్ళు చూసారు ఎంత బాగుందో, రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ అన్నమాట, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ అయితే చాలా బాగుందండి. చూసారా, డిజైన్ అంతా కూడా ఇలా ఉంటుంది, డిఫరెంట్ గా ఉంది. 499 కి 3 పీసెస్ అండి, 3 శారీస్ వస్తాయి. నిజంగా ఈ కాస్ట్ కి బ్లౌజ్ పీస్ కూడా రాదు. దీనిలో మనకి డిఫరెంట్ డిజైన్స్, కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది ఇక్కత్ డిజైన్, పోచంపల్లి డిజైన్ వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది. 499 కి 3. బాంద్రీ డిజైన్ ఇది ఒకటి. నెక్స్ట్ ఫ్లోరల్ డిజైన్, ఇది కూడా కలంకారీ ఆ టైప్ లో వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, గ్రే కలర్ తో గ్రీన్ బార్డర్ వచ్చింది. నెక్స్ట్ వైట్, సింపుల్ గా కావాలనుకునే వాళ్ళకి వైట్ ఇలా వచ్చింది చూడండి. ఇంకా మెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా డిజైన్స్ అన్నమాట. డిజైన్స్ కలర్స్ వస్తాయి. ఇవన్నీ కూడా 499 కి 3 శారీస్ వస్తాయి. 499 కి 3 శారీస్ ఇప్పుడు ఓపెన్ చేసాం కదండి. వాటిలో ఇది ఒక శారీ అన్నమాట, బాగుంది. ఇది పళ్ళు వస్తుంది, మిక్స్డ్ కాటన్ అయితే వస్తుందండి. చాలా బాగుంది. 499 కి 3 పీసెస్. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది అనమాట. టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది ఈ శారీ. ఒక నిమిషం ఉండు. ఇవి ఇప్పుడు మనం స్పెషల్ ఆఫర్ లో ఉన్న శారీస్ చూస్తున్నామండి. ఇవి సాటిన్ మీద డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది అనమాట. చాలా డిఫరెంట్ గా ఉంది శారీ. ఇదైతే పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లూ కలర్ లో వస్తుంది అనమాట. వీటిలో చాలా మెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయి, కలెక్షన్ కూడా చాలా ఉంది. ఒకసారి చూపిస్తా. చాలా స్మూత్ గా ఉంది, అలాగే చాలా లైట్ వెయిట్ గా కూడా ఉంది. ఇలా వస్తుందండి. ఇదంతా కూడా మనకి ఇది థ్రెడ్ వర్క్ టైప్ లో వచ్చింది అనమాట. డిఫరెంట్ గా ఉంది డిజైన్ అయితే. ఇది పళ్ళు, చాలా లైట్ వెయిట్ ఉందండి, చాలా కంఫర్ట్ గా ఉంది. జర్నీస్ కి వాటికి కూడా చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. 599 కి 3 పీసెస్ వస్తాయి. 3 శారీస్ అంటే 200 రూపీస్ అట్లా పడుతుంది అంతే. వీటిలో కలెక్షన్ అయితే చాలా ఉంది, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. వీటిలో కలర్స్ డిజైన్స్ అన్నమాట ఇవన్నీ. ఇది ఒక డిజైన్ వస్తుంది, అలాగే ఇదొక డిజైన్ వస్తుంది, ఇదొక కలర్ అండి. కలర్ చూడండి చాలా బాగుంది, చాలా ఫ్యాన్సీగా ఉంటుంది ఈ కలర్ కూడా. నెక్స్ట్ వీటిలో డిఫరెంట్ డిజైన్స్ కలర్స్ అన్నమాట ఇలా వస్తాయి. చాలా light weight satin digital print saris అండి. ఇది ఓవరాల్ డిజైన్ వస్తుంది. సో ఇలాగనమాట. ఏ శారీ అయినా తీసుకోవచ్చు, ఓన్లీ 200 అంటే 599 కి 3 శారీస్ వస్తాయి. వీటిలో కలెక్షన్ చూద్దాము. ఇదంతా కూడా మెంబర్ ఆఫ్ శారీస్ అండి. ఇప్పుడు మనం ఓపెన్ చేసాం కదా, సో ఇలాంటివి ఇలాంటి శారీస్ కూడా చాలా ఉన్నాయి. ఇది కూడా బాగుంది. ఇలా లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. ఇదంతా కూడా ఫుల్ స్టాక్ అయితే వచ్చిందండి. మళ్ళీ కొత్త స్టాక్ వచ్చింది. స్పెషల్ శారీస్ అండి, 599 కి 3 శారీస్. ఓకే, ఇప్పుడు మనము లంగావోణి సెట్స్ చూస్తున్నామండి. ఇవన్నీ కూడా పార్టీ వేర్ కలెక్షన్ వస్తుంది. ఇదేంటంటే 50% డిస్కౌంట్ లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 5600 రూపీస్ the మనకి వచ్చేసి అట్లా డిస్కౌంట్ లో వస్తుంది అనమాట. 50% డిస్కౌంట్. ఒకవేళ 5000 అనుకోండి 2500 కే వస్తుంది. 3000 అనుకోండి 1500 కే వస్తుంది. స్టార్టింగ్ 1500 దగ్గర నుంచి కూడా ఉన్నాయి. వీటిలో మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది, అవి కూడా చూద్దాం. ఇది దీనికి బ్లౌజ్ అన్నమాట. ఇది బ్లౌజ్ వస్తుంది. చాలా బాగున్నాయండి, చాలా గ్రాండ్ గా ఉన్నాయి. ఇప్పటి వరకు 6000 వరకు అమ్మినవన్నీ కూడా మనకి 50% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. వీటిలో కలర్స్ చూడండి, ఇలా అన్నమాట. పెద్ద బార్డర్ అయితే వస్తుంది. ఇది క్రీమ్ కలర్ మీద వస్తుంది చూడండి. లోపల లంగా ఓణి సెట్ అంతా కూడా లోపల ఉంటుంది. ఇవన్నీ కూడా కలర్స్ అండి, మనం చూడొచ్చు. నావీ బ్లూ ఉంది, అట్లా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. సో టోటల్ లుక్ అయితే అలా ఉంటుంది. ప్రతిదీ కూడా 50% డిస్కౌంట్ లోనే ఉన్నాయండి. ఇది ఒకటి గోల్డ్ కలర్ మీద మనకి బ్లూ వస్తుంది అనమాట. బార్డర్ వచ్చేసి బ్లూ ఇలా ఉంటుందండి టోటల్ లుక్ అయితే.
రాంబాబు గారు పంచులు
సో ఇలాగా ఇంకా డిఫరెంట్ డిజైన్స్ ఇలా వస్తుంది.
అరే రెడీమేడ్
ఇలా ప్రతిదీ కూడా మనకి ఆఫర్ లో అయితే ఉన్నాయండి, 50% డిస్కౌంట్. అలాగే ఇది వైలెట్ కలర్
రెడీమేడ్ పంచులు
చూసారు కదా. ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది. షాప్ అయితే విజిట్ చేయండి. మొత్తం అన్ని కూడా 50% డిస్కౌంట్ లో ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొకటి ఓపెన్ చేశానండి. ఇది కూడా మనకి క్రీమ్ కలర్ మీద బార్డర్ అయితే బ్లూ అండ్ ఆరెంజ్ కలర్ లో అయితే వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి 3200 ది మనకి 50% డిస్కౌంట్ లో 1600 కి వస్తుంది అనమాట. 1600 మాత్రమే. దీనికి వచ్చేసి ఇది చున్నీ అన్నమాట, దుపట్టా ఓణి వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది లోపల ఉంటుంది బ్లౌజ్. ఇదండి, ఇది బ్లౌజ్ వస్తుంది, ఇలా ఉంటుంది. మొత్తం అంతా బెనారస్ వస్తుందండి, మంచి క్వాలిటీ అయితే వస్తుంది. టోటల్ లుక్ అలా ఉంటుంది. 1600, 1600 రూపాయలు మాత్రమే. ఇలా మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది, అక్కడ చూస్తున్నారు కదా. సో అవంతా కూడా మనకి మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. షాప్ అయితే విజిట్ చేయండి. ఇవన్నీ కూడా మనకి 1500 దగ్గర నుంచి మనకి 5000 వరకు కూడా ఉంటాయండి. 5-6 థౌసండ్ వరకు ఉన్నాయి కూడా మనకి 50% డిస్కౌంట్లు అయితే ఉన్నాయి. క్రష్ మోడల్ కూడా ఉన్నాయి, వీటిలో చాలా మోడల్స్ ఉన్నాయి. ఒకసారి షాప్ ని విజిట్ చేయండి, మంచి కలెక్షన్ మిస్ చేసుకోవద్దు. చిన్నపిల్లలకి ఇప్పుడు కాటన్ ఫ్రాక్స్ చూస్తున్నామండి. ఇవి చిన్న సైజ్ నుంచి పెద్ద సైజెస్ వరకు అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి 599 కి 2 పీసెస్, 2 ఆ 3 మేడం? 3 వస్తాయా? 599 కి 3 పీసెస్ వస్తాయండి. సో ఈ సైజ్ వరకు వచ్చేసి అంటే ఒక 5 years 6 years పిల్లల వరకు 599 కి 3 పీసెస్ వస్తాయి అన్నమాట ఇలాగా. సో ఇక్కడ నుంచి ఏంటంటే ఇవి కొంచెం పెద్ద సైజ్ వస్తాయి, 10 ఇయర్స్ పిల్లలకి, 9 ఇయర్స్ పిల్లలకి వస్తాయి కదా. సో ఇవి వచ్చేసి మనకి 666కి 3 వస్తాయి అన్నమాట. అలాగే ఇంకా కొంచెం పెద్ద సైజు ఉన్నాయి, ఇవి వచ్చేసి 777కి 3 వస్తాయి అన్నమాట. సో ఇలాగ వీటిలో మనకి కలెక్షన్ అయితే మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. షాప్ అయితే విజిట్ చేయండి. ఇవన్నీ కూడా కాటన్ ఫ్రాక్స్ అన్నమాట. ఇవన్నీ కలెక్షన్ 800 కి కూడా ఉన్నాయా? 800 కి 2 కూడా ఉన్నాయంట. సో షాప్ అయితే విజిట్ చేయండి. ఇవన్నీ ఆఫర్స్. ఓకే, ఏ సైజెస్ సార్ ఇవి? మీడియం నుంచి
Medium, M, L, XL, double XL మూడు సైజులు కలిపి ఉంటుంది.
XXL వరకు వస్తాయి. ఓకే, ఎంత అండి కాస్ట్?
కాస్ట్ 500 3 పీస్ అండి.
500కి 3 వస్తాయి.
3 పీసెస్ అండి.
ఓకే, ఇవి డిజైన్స్.
చూడండి కలర్ చూడండి, చూపిస్తాను. ఇంకా ఇవన్నీ లైట్ చార్ట్ అండి, డార్క్ కలర్ కూడా చూపిస్తాను.
ఓకే. ఓకే, బాగుందండి. 500కి 3 అండి.
503 అండి ఇవి.
ఓకే,
ఇంకా డార్క్ కలర్స్ కూడా ఇవి ఉన్నాయి చూడండి ఒకసారి.
ఇప్పుడు వరకు లైట్ షర్ట్ చూసాం కదా, ఇప్పుడు డార్క్ కలర్స్.
లైట్ చార్ట్ ఇప్పుడు డార్క్ కలర్ కూడా చూడండి.
ఓకే, ఇవి కూడా 500కి 3 ఏనా?
503 అండి ఇవి కూడా.
బాగుంది ఇది. ఓకే, ఇవి కూడా సేమ్ సైజెస్ అండి,
సేమ్ సైజెస్ అండి. ఇవి కూడా medium to double XL.
XXL. Okay
ఇవి 503 పీసెస్ అండి. ఇవి కూడా మొత్తం 503 pieces.
okay okay.
మీకు కాటన్ ప్యాంట్స్ 1000కి 2 ప్యాంట్స్ అండి.
కాటన్ ప్యాంట్స్ అండి ఇవి. ఎంతండి?
1000కి 2 ప్యాంట్స్ అండి.
1000కి 2 వస్తాయి.
ఇవి కూడా మీకు 28 సైజ్ నుంచి 38 సైజ్ వరకు ఉంటాయండి మొత్తం అన్ని.
ఓకే, ఆల్ సైజెస్ వస్తాయి.
ఆల్ సైజెస్ ఉంటాయండి.
ఓకే,
అలాగే ఈ లైక్రా ప్యాంట్స్ అండి, ఇవన్నీ 999 2 ప్యాంట్స్ అండి.
999కి 2 వస్తాయి. ఓకే,
అలాగే లైక్రా ప్యాంట్స్ అండి చూడండి.
లైక్రా.
ఈ ఇందులో కూడా మీకు లాట్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి దీంట్లో.
ఇవి లైక్రా వస్తాయా?
లైక్రా వస్తాయండి ఇవి. ఇందులో మీకు ఇది 1199 2 ప్యాంట్స్ అండి.
ఇవి ఎంత అండి? 1199కి 2, 600 పడుతుంది.
2 ప్యాంట్స్ 600 ఈచ్ 600 పడుతుంది.
ఓకే, వీటిలో కలర్స్ కూడా ఉన్నాయా?
కలర్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ
ఓకే
కలర్స్
ఓకే, డార్క్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి.
డార్క్ లైట్ బోత్ కలర్స్ ఉన్నాయండి.
ఓకే, ఇవేంటండి?
500 503 3 T shirts T shirts అండి.
500కి 3 T shirts. ఓకే,
ఏ మేడం
ఇట్లా వస్తాయి. ఓకే, సింగిల్ అయినా తీసుకోవచ్చండి, 2 తీసుకోవాలి మినిమం.
సింగిల్ అయినా 2 పీస్ మినిమం 2 తీసుకోవాలండి. 2 తీసుకోవాలి.
ఓకే, ఇవన్నీ కలర్స్ అండి.
ఇవన్నీ కలర్స్ అండి.
ఓకే, ఇదంతా కలెక్షన్ ఇక్కడ.
ఇవన్నీ కలెక్షన్ అండి. ఇవన్నీ దీంట్లో హాఫ్ హ్యాండ్స్ కూడా ఉన్నాయండి.
ఓకే,
ఇవ్వండి హాఫ్ హ్యాండ్స్ అయితే మీకు ఇవి 503 పీస్ అండి. ఇవి కూడా
హాఫ్ హ్యాండ్స్ కూడా ఉన్నాయి. 500కి 3.
503 పీసెస్ అండి ఇవి కూడా. ఏ madam
Okay okay, collar necks కూడా వచ్చాయి.
కాలర్ నెక్స్ట్ వచ్చాయండి.
లాట్ ఆఫ్ డిజైన్స్ అండి.
Prints plain.
Prints plain అండి.
ఓకే, బాగున్నాయండి. 500కి 3 అంటే 2 తీసుకోవాలి మినిమం.
500 3 అండి. మినిమం 2 తీసుకోవచ్చండి.
ఓకే, కిడ్స్కి 599కి 2 పీసెస్.
కిడ్స్ అండి ఇవి. కిడ్స్ ఇవి మీకు 599 2 పీసెస్ అండి ఇవన్నీ. కిడ్స్ అండి ఇవి.
ఓకే,
కలర్స్ ఉన్నాయి, లాట్ ఆఫ్ కలర్స్.
ఏ ఏజ్ వరకు వస్తాయండి?
ఇది మీకు 7 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్, 14 ఇయర్స్ వరకు వస్తుంది.
7 నుంచి 14 ఇయర్స్ వరకు వస్తాయి.
14 ఇయర్స్ వరకు వస్తుందండి.
ఓకే, టీ షర్ట్స్ అండి ఇవి
టీ షర్ట్స్ అండి అవి మీకు 500 4 టీ షర్ట్స్ అండి ఇవి.
500కి 4 వస్తాయి.
4 ఇవన్నీ 500 4 వస్తాయండి. ఇవన్నీ
ఓకే, ఇవన్నీ 500కి 4. అవి పిల్లలకండి టీ షర్ట్స్.
4 వస్తాయండి పిల్లలకండి. చూడండి చూడండి,
ఇవి కూడా 500కి 3 పీసెస్.
3 పీసెస్ అండి.
ఓకే,
ఇవన్నీ కలర్స్ అండి ఇవన్నీ మొత్తం.
ఓకే అండి. ఇవేంటండి?
స్పోర్ట్స్ అండి ఇవి మీకు టీ షర్ట్ అండ్ షార్ట్ అండి ఇది.
స్పోర్ట్స్ వేర్ వస్తుంది. ఆహాహా, టీ షర్ట్ షార్ట్ వస్తుందా?
అండ్ షార్ట్ మొత్తం సెట్ వైజ్ అండి ఇది. ఇవి 666 3 పీసెస్ అండి ఇలా 3 పీసెస్.
666కి 3 పీసెస్ వస్తాయి.
ఇందులో మీకు 4 కలర్స్ ఉంటాయండి దీంట్లో.
ఓకే,
ఇందులో black and white, blue and white ఇలా మీకు మేడం అది వస్తుందండి.
బాగుందండి. 666కి 3 పీసెస్.
3 పీసెస్ అండి ఇవి.
ఓకే, 3 సెట్స్ బాగున్నాయండి.
3 sets, not 3 పీసెస్ అండి ఇవి.
ఓకే, చక్కగా స్పోర్ట్స్ వాళ్ళకి చాలా బాగుంటాయి.
ఇందులో మీకు కలర్స్ స్పోర్ట్స్ వాళ్ళకి బాగుంటాయండి ఇవి.
కలర్స్ ఎన్ని కలర్స్, ఎన్ని కలర్స్ అండి?
అండ్ కలర్స్ మీకు ఈ 5 కలర్స్ ఉన్నాయి దీంట్లోనండి.
5 కలర్స్ వస్తాయా?
5 కలర్స్ వస్తాయండి దీంట్లో. ఇదే మేడం
ఓకే, స్పోర్ట్స్ వాళ్ళు చూడొచ్చు అండి, చాలా బాగున్నాయి.
స్పోర్ట్స్ వాళ్ళు తీసుకోవచ్చు, చాలా బాగున్నాయండి.
666కి 3 పీసెస్.
3 పీసెస్.
సైజెస్ ఏం వస్తాయండి?
సైజెస్ M to XL వరకు ఉన్నాయండి.
M to XL వరకు వస్తాయి.
XL వరకు ఉన్నాయండి.
ఓకే.